ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, విద్యుత్ ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, విద్యుత్ ఆర్టిజన్ కార్మికుల ఐక్యత. ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా. జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం.
We want, we want, we want, we want. Artisan కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత. జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం. We want, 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 we want. Artisan కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ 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 కార్మికుల ఐక్యత. స్టాండింగ్ రూల్స్ ను, స్టాండింగ్ రూల్స్ ను, స్టాండింగ్ రూల్స్ ను, స్టాండింగ్ రూల్స్ ను, స్టాండింగ్ రూల్స్ ను. జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం.
విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మిక సోదరులు ఈ నెల పద్నాలుగవ తారీఖు నుంచి నిరవధిక సమ్మెకి వెళ్ళటానికి నిర్ణయించడం జరిగింది. తెలంగాణ టీవీఏసీ జేఏసీ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా సందర్భాల్లో గవర్నమెంట్కి కానీ ఇట్లాగే మేనేజ్మెంట్కి, విద్యుత్ సంస్థ మేనేజ్మెంట్కి అందరికీ కూడా మాకు రావాల్సిన కన్వర్షన్ ఇవ్వాలని చెప్పి ఎంత మొరబెట్టుకున్నా కూడా వారు ఏమీ కూడా మరి సపోర్ట్ చేయటం లేదు. అందువల్ల మొన్న ఒకటో తారీఖున మీటింగ్ పిలిచారు. ఆ మీటింగ్ పిలిచిన సందర్భంలో మేము చెప్పాము, అయ్యా ఏడేళ్ళు అయిపోయింది ఆర్టిజన్ విలీనం ఎత్తి, మరి ఈ రోజు వరకు వాళ్ళకి రావాల్సినటువంటి ఏ హక్కు కూడా ఇవ్వట్లేదు. రిటైర్మెంట్ అయితే వాళ్ళ బెనిఫిట్స్ కూడా రావటం లేదనేది మనం మొత్తం కుటుంబంగా చెప్పడం జరిగింది. మేనేజ్మెంట్ వారు కూడా ఇది గవర్నమెంట్ తీసుకోవాలని నిర్ణయం అంటున్నారు. మరి గవర్నమెంట్ కూడా ఇంతవరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. దానివల్ల మరి ఆర్టిజన్ కార్మిక సోదరులు కష్టించి పనిచేసి ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులు ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు, ఎంతో మంది అకల అందవికలాంగులు అవుతున్నారు, కాళ్ళు చేతులు పోతున్నాయి. ఇవన్నీ ఆ రకంగా ఎంత కష్టపడి పనిచేసినా కూడా మరి ఈ యొక్క ఆర్టిజన్ కార్మికులకు న్యాయం చేయడం లేదు. అందువల్ల ఈ నెల పద్నాలుగవ తారీఖున నిరవధిక ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మిక సోదరులందరూ కూడా మరి ఇరవై వేల మంది సమ్మె చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఖచ్చితంగా మరి ఈ ఆర్టిజన్ కార్మిక సోదరులు కనుక సమ్మె చేస్తే మరి ఏమవుతుందో మేనేజ్మెంట్కి తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. కాబట్టి ఖచ్చితంగా సమ్మె జరుగుతుంది. మా హక్కులు ఈ సమ్మె సమ్మెకి కాకుండానే, సమ్మెకి వెళ్లకుండానే మా హక్కులు ఏదైతే ఉన్నాయో, మా కన్వర్షన్ ఏవైతే ఉందో, మాకు రావాల్సిన ఏరియర్స్ ఏదైతే ఉందో మా యొక్క రూల్ను కూడా రద్దు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ స్టాండింగ్ రూల్ని రద్దు చేసి ఉన్న రూల్ని అమలు చేసి చేయాలని చెప్పి జాక్ తరఫున నేను కోరుతున్నాము. Thank you.
A C ఆధ్వర్యంలో, రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఎన్పిడిసిఎల్ ఆఫీస్ ముందు సమ్మె సన్నాహక సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఇరవై వేల మంది ఆర్టిజన్ ఉద్యోగుల కన్వర్షన్ కోసం ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిన ప్రకారం పాదయాత్రలలో మెమోరాండం ఇచ్చినప్పుడు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ఈ ఉద్యమం నడుస్తూ ఉంది. కాబట్టి దశ దశలుగా పోరాటాలు చేస్తున్నప్పటికీ యాజమాన్యం, ప్రభుత్వం స్పందించడం లేదు కాబట్టి ఈరోజు సమ్మెకు వెళ్ళడానికి సిద్ధమైనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా యాజమాన్యం స్పందించాలి, ప్రభుత్వం స్పందించాలి. ఇరవై వేల కుటుంబాలు ఈరోజు రోడ్డు మీద ఉండి పోరాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు అడుగుతున్నటువంటి కోరిక ఏమైతే ఉంది, విద్యార్హతను బట్టి కన్వర్షన్ ఇవ్వాలని కోరుతా ఉన్నారు. ఎక్కడ కూడా ఆర్థిక భారం పడేటువంటి అవకాశం కూడా లేదు. కాబట్టి వెంటనే ఆలోచించి సమ్మెకు పోకముందుకే ముందుకే మా చర్చల్లో పాల్గొని చర్చలు సఫలం చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా యాజమాన్యానికి, ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.